అంటే ఘాట్స్లోని ఈ స్నానం ఆచరించే వాళ్ళందరూ కూడా ఒక ఆలోచనతో వస్తారు, ఆధ్యాత్మికమైన ఆలోచనతోటి, పవిత్రతమైన ఆలోచనతో వస్తూ ఉన్నారు. కానీ చేసిన తర్వాత లేచేసరికి దాంట్లోంచి ఆ పవిత్రతను కోల్పోతూ ఉన్నారు. బాధ ఉంది, మునుపు మీద మెరుగుపడతా ఉంది. ఇంకా చేయాల్సిన కార్యక్రమం చాలా ఉంది. తప్పకుండా ఏదైతే టెక్నాలజికల్గా కూడా చాలా అడ్వాన్స్ అవుతూ ఉన్నాం, ఆ అడ్వాన్స్ ఎక్విప్మెంట్ ఏదైతే ఉన్నా అన్నీ తెచ్చుకోవడంతో పాటు పేపర్ మిల్ నుంచి వచ్చే వ్యర్థాలు చాలా ఇబ్బందిగా ఉన్నాయి. ఆ పేపర్ మిల్ కూడా వచ్చే వ్యర్థాలను కూడా అరికట్టే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. నల్లా ఛానల్ నుంచి కూడా వచ్చే కార్యక్రమం కూడా ఏదైతే ఉందో దాన్ని కూడా ఏ విధంగా మనం డైవర్ట్ చేయగలం అన్నదాన్ని కూడా అన్ని విధాలుగా కూడా చూస్తూ ఉన్నాం. ఇప్పుడు పుష్కరాలంటే ఏదో 12 సంవత్సరాలకు వచ్చింది, ఓ రోడ్ వేసామా డ్రైన్ వేసామా అన్న ఆలోచన కాదు మాది. చాలా కన్స్ట్రక్టివ్గా వెళ్తూ ఉన్నాం, చాలా కన్స్ట్రక్టివ్గా వెళ్తూ ఉన్నాం. సిటీ మాస్టర్ ప్లాన్ తోటి డెవలప్మెంట్ నెక్స్ట్ లెవెల్కి ఎలా తీసుకెళ్లాలన్న ఆలోచనతో వెళ్తూ ఉన్నాం. స్టామ్ వాటర్ మేజర్ డ్రైన్స్ అన్నింటిని కూడా పూర్తి చేసుకొని నల్లాలోకి రాకుండా మెయిన్ రోడ్లో ఏదైతే పైప్ లైన్ ఒకటి ఉంది డ్రైనేజ్, అది చేయడం వల్ల ఇంకా మెయిన్ రోడ్ దగ్గర ఏదైతే వాటర్స్ ఉన్నాయో ఆ వాటర్ మార్కండేయ గుడి దగ్గర అవన్నీ కలిసే పరిస్థితి ఉండదు.